హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్త. ఈ డిసెంబర్ నెలలో ప్రారంభించబోయే ఐదు ముఖ్యమైన పథకాల గురించి మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఇప్పుడు రాబోయే డిసెంబర్ నెలలో ఐదు ముఖ్యమైన ఐదు పథకాల గురించి ప్రారంభం కాబోతున్నాయి. ఇకపోతే ఈ పథకాల ద్వారా మహిళలకు, రైతులకు బ్యాంకుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. తర్వాత చూసుకుంటే ఏ ఏ పథకాలు ప్రారంభమవుతున్నాయి అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికెప్పుడైతే నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ప్రజలకు ఒక మంచి అదిరిపోయే శుభవార్త చెప్పవచ్చు. ఇకపోతే ఈ డిసెంబర్ నెలలో అమలయ్యే ఐదు పథకాల గురించి తెలుసుకుందాము. ఈ ఐదు పథకాలు అనేవి మన కూటమి ప్రభుత్వం అమలు చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో ఇచ్చే పెన్షన్ల గురించి అయితే మాట్లాడుకుందాము. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు సంబంధించి ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది చేయబోతున్నారు. కానీ ఈ డిసెంబర్ నెలలో ఒకటవ తేదీ అనేది ఆదివారం రావడంతో దీని కారణంగా ఒకరోజు ముందుగా పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు. ఈ నవంబర్ ముప్పైవ తేదీన పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. ఒకవేళ ముప్పైవ తేదీన కొన్ని కారణాల వల్ల అయితే ఈ పెన్షన్ అనేది తీసుకోలేకపోతే మీరు రెండవ తేదీ, మూడవ తేదీ అయినా కూడా మీరైతే ఈ పెన్షన్ అనేది తీసుకోవచ్చని చెప్పి ప్రభుత్వము ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఇకపోతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ అనేది విడుదలైతే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనికి తేదీ కూడా ఖరారు చేయలేదు. ఇకపోతే ఈ జనవరి నెలలో కొత్త పెన్షన్లకు అప్లికేషన్ అనేది వచ్చేసాయి. ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలి గనక అనుకుంటున్నారో వారనేది ఈ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వితంతువులు, వికలాంగులు మరియు ఒంటరి మహిళలు అంటే పెన్షన్కి సంబంధించి ఎటువంటి కేటగిరీ ఉన్నా కూడా వీరైతే ఈ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. పెన్షన్దారులకు కూటమి ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించింది. తర్వాత చూసుకుంటే రేషన్ కార్డుకు సంబంధించి మాట్లాడుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ డిసెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తులు అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది అనేది తెలియజేశారు. కావాలంటే మీరు పైన స్క్రీన్ షాట్ తీసి అయితే పెడతాను, మీరైతే చూసుకోవచ్చు. ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా మీరైతే చేసుకోవచ్చు.
మరియు కొత్తగా పెళ్ళైన వారికి కూడా ఈ రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకోవచ్చు. జనవరి రెండు నుండి మీరు రేషన్ కార్డుకి అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వము ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించింది. తర్వాత మూడవది చూసుకుంటే మహిళల గురించి అయితే మాట్లాడుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అనేది ఆర్థిక సహాయం కింద ప్రతి నెల వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ అనేది కేటాయించారు. మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరిగింది. ఈ సంక్రాంతి లోపు ఈ పథకానికి సంబంధించి ప్రారంభమైతే చేయబోతున్నారు. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరం నుండి అరవై సంవత్సరం లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆడబిడ్డ నిధి పథకం కింద ఆర్థిక సహాయం కింద ప్రతి మహిళకి ఈ పదహైదు వందల రూపాయలు అనేది వారి వారి బ్యాంక్ ఖాతాలో వేయడం అయితే జరుగుతుందండి. అది కూడా పెళ్లి కాని వారికి అయితే ఈ డబ్బులు అనేది రావు. పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేయబోతున్నారు. ఇది కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయానికైతే వచ్చేసింది. ఈ సంక్రాంతి లోపల అయితే ఈ పథకానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఓకేనా అండి. తర్వాత ఈ పదహైదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఆర్థిక సహాయం కింద అయితే అందజేయబోతున్నారు. ఇకపోతే రైతన్నలకు సంబంధించి మాట్లాడుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అనేది వారి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు గనక ఉంటే వారికి డబ్బులు అనేది పడతాయని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. ఇది ఒకేసారి కాకుండా విడతలు విడతలుగా ఈ డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పి తెలియజేశారు. దీనికి సంబంధించి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. ఇకపోతే ఈ మన రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అనేది వారి ఖాతాలో వేయబోతున్నారు. ఓకేనా అండి. ఇకపోతే ఏపీ తల్లుల గురించి అయితే మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు ఈ talliki vandanam పథకం కింద ప్రతి ఒక్క విద్యార్థికి అంటే ప్రతి బిడ్డకి బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు అనేది తల్లి ఖాతాలో జమ చేయబోతున్నారు. ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది పిల్లలు కనుక ఉంటే ప్రతి ఒక్కరూ బడికి వెళ్తూ డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈ talliki vandanam పథకం కింద పదహైదు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారము ఈ talliki vandanam పథకం కింద ప్రతి ఒక్క తల్లి ఖాతాలో జమ చేయబోతున్నారు. ఈ పథకానికి ఎప్పుడు అమలు చేస్తారు అనేది చూసుకుంటే ఈ డిసెంబర్ నెలలో చివరి ఆఖరి తేదీల్లో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు తెలియజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీనికి ఒక కీలక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారని చెప్పి తెలియజేశారు. ఈ talliki vandanam సంబంధించి ఒక ఖచ్చితమైన జవాబు అయితే ఇవ్వలేరు. నాకు తెలిసి ఈ డిసెంబర్ చివరి తేదీల్లో అయితే తెలియజేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా అండి? మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక మంచి బూస్టింగ్ లాగైతే ఉంటుందండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నేను ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? Thank you for watching. Thank you so much.